క్రీస్తు శ్రమకాల ధ్యానాలను వింటున్న మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దినమన ధ్యానాంశము నిర్గమకాండము 4వ అధ్యాయము 18వ వచనం. దేవుని చిత్తాన్ని తెలుసుకున్న మోషే గారు బయలుదేరి తన మామ అయిన యిత్రో యొద్దకు తిరిగి వెళ్ళి, నేను ఇశ్రాయేలీలలోనున్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారికి సజీవులై ఉన్నారేమో చూచెదనని తన మామతో చెప్పగా, యిత్రో క్షేమముగా వెళ్ళమని మోషే గారికి అనుమతినిస్తారు. ఒకప్పుడు ఐగుప్తు నుండి పారిపోయి వచ్చిన మోషే గారికి మరలా ఐగుప్తు ప్రయాణం ఆందోళనకరంగా ఉంది. అటువంటి పరిస్థితిలో దేవుడు మోషేతో, నీ ప్రాణమును వెదకిన మనుష్యులందరూ చనిపోయిరి కనుక ఐగుప్తునకు తిరుగు వెళ్ళమని మోషే గారికి ఆజ్ఞనిస్తారు. దేవుని యొక్క చిత్తము, ఆయన యొక్క ఉద్దేశము ఆయన ప్రజలపైన ఎల్లవేళలా ఒకే రీతిగా ఉంటుందండి. ఇశ్రాయేలీయులు పడుతున్నటువంటి శ్రమలు, వారికి ఉన్నటువంటి తృణీకారాలు, నిందలను చూస్తున్న దేవుడు ఒక అద్భుతమైన విడుదల కొరకు వారి నిమిత్తమై ఒక బలమైన కార్యాన్ని జరిగించుటకు దేవుడు మోషే గారిని ఏర్పాటు చేసుకున్నారు. మోషే గారు తన భార్యను, తన కుమారులను తీసుకొని గాడిద మీద నెక్కించుకొని ఐగుప్తునకు తిరిగి వెళుతున్నారు. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను అని వాక్యం సెలవిస్తుంది. దేవుని కర్ర ద్వారా అనేక సూచక క్రియలు, ఎన్నో అద్భుతాలు జరిగించుటకు ఐగుప్తుకు వెళ్ళుటకు ముందే దేవుడు మోషే గారికి కర్రను చేత పట్టుకునేట్టుగా దేవుని కర్రను సిద్ధపరిచారు. ఐగుప్తు ప్రయాణములో దేవుడు మోషే గారితో మాట్లాడుతూ, నీవు ఐగుప్తు చేరిన తరువాత నేను నీకిచ్చిన మహత్కార్యములన్నిటియు ఫరో ఎదుట చేయవలెను అని ఐగుప్తు రాజు ఎదుట దేవుని కార్యాల విషయమై ఆయన మోషే గారికి బోధిస్తున్నారు. లూకా సువార్త 21వ అధ్యాయము 5వ వచనములో, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్న సన్నిధి అని దేవాలయమును గూర్చి మాట్లాడుకుంటున్నారు. ఆ దేవాలయం యొక్క కట్టడలు, ఆ దేవాలయానికి ఉపయోగించినటువంటి విలువైన వస్తువులను బట్టి వారు ఎంతో ఘనమైనదిగా దేవాలయాన్ని వారు ఎంచుతూ మాట్లాడుతున్నారు.
ఆ మాటలు వింటున్నటువంటి యేసు ప్రభు వారు, ఈ కట్టడములు మీరు చూచుచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవి అని యేసు ప్రభు వారు ఆ దేవాలయమునకు కలగబోవు స్థితిని గూర్చి మాట్లాడుతున్నారు. చూస్తున్న ప్రతి సౌందర్యము అది ఒకానొక దినాన లయము కాబోతుంది. నోవాహు దినాలలో మనుషుల యొక్క చెడుతనాన్ని బట్టి ఆ ప్రచండ వర్షము ద్వారా ఆ ప్రాంతమంతా ముంచివేయబడింది. దేవుని సృష్టి అంతమైపోయేట్టుగా దేవుడు నిర్ణయించారు. మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19వ వచనంలో, దేహము దేవుని ఆలయము అని మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరెరుగరా అని పౌలు గారు మాట్లాడుతున్నారు. దేవునికి నివాసముగానున్న మన దేహములను బట్టి అతిశయించుట, మనకున్న సౌకర్యాలను బట్టి దేవునిని తృణీకరించుట ప్రమాదకరం. మన హృదయాలను దేవుని వైపు నుండి మళ్లించే ప్రతి విషయంలోనూ ఆత్మీయులు జాగ్రత్తగా జీవించాలి. వివేకము కలిగి దేవుని సహవాసముతో ముందుకు సాగిపోవాలి. ఆ కట్టడలను, ఆ వైభవాన్ని, ఆ సుందరమైన దేవాలయాన్ని చూస్తున్న వారు మైమరిచిపోతూ మాట్లాడుతున్నారు. ఈ లోకంలో ఉన్న సౌందర్యము, మనుషులను సంతోషపెట్టే సృష్టి ఆయన నిర్ణయ కాలములో అది అంతమొందించబడుతుంది. అటువంటి వినాశనములో మనకు ప్రవేశించకుండానట్లుగా ముందుగానే క్రీస్తు రక్తములో కడగబడి ఆయన కొరకు నిలబడి ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రత్యేకమైన జనాంగమై దేవునిని ఆరాధించే వారముగా మనం జీవించాలి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.